నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు కేఎస్ఆర్ గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, రత్నాలు రత్నాలు అనే వాటిని మనం నమ్మొచ్చా? ఈ రోజుల్లో అవి ఉన్నాయా? మనకు దొరుకుతాయి అంటారా అసలు?
అంటే రత్నాలు దొరుకుతాయి, కానీ దాంట్లో స్వచ్ఛమైన రత్నాలు దొరుకుతాయా లేదా అనేది అసలు పెద్ద ప్రశ్న.
అవును, ఇప్పుడంతా ఫేక్ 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 ఎక్కువ అయిపోయింది.
అంటే రంగురాళ్ళు అంటే మెరిసేదంతా బంగారం కానట్టుగా రంగురాళ్ళే నిజమైన రాళ్ళు అనుకుంటే కనుక అది మంచిది కాదు.
ఉమ్. మన పొరపాటు. ఉమ్.
ఎందుకని అంటే కనుక ఇప్పుడు రత్నాలు అనేది ఇవాళ ఈ రోజుకి ఇప్పుడు ఇప్పుడు పుట్టినవి కాదు, మన పురాణ కాలం నుంచి ఉన్నవే అవి.
అవును.
అప్పట్లో రాజులు ధరించారు, తర్వాత మరి పెద్ద పెద్ద మంత్రులు లాంటి వాళ్ళు ధరించారు చాలామంది.
ఉమ్.
అంటే రత్నము అనేది అసలు మనకి ఎన్నో ఏళ్ళుగా వస్తున్నది. రత్నాలు ధరిస్తే మనిషి మీద దాని యొక్క ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
అయితే మీరేంటంటే రంగురాలు ధరించేసేసి నాకు ఫలితం రాలేదు అని బాధపడటం అనేది ఒక తప్పు.
ఉమ్.
తర్వాత రెండోది ఏంటంటే ఇంకొక విషయం ఖచ్చితంగా మనం నేర్చుకోవాల్సింది తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక, అంటే ఇప్పుడు సరే మీరు స్వచ్ఛమైన రత్నమే కొనుగోలు చేశారు, స్వచ్ఛమైన రత్నమే పెట్టుకున్నారు, అయినా కూడా మీకు ఎటువంటి ప్రభావం చూపించలేదు అంటే కారణం ఏంటి?
ఉమ్. ఉమ్.
మీకు అది సూట్ కానిది ఎవరో అడ్వైజ్ చేశారు, సలహా ఇచ్చారు.
ఓకే.
సో ఒక డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఆయన కేవలం మన యొక్క పై పై లక్షణాలు బట్టి నాకు తలనొప్పి అని చెప్పగానే శారడాన్ని ఇచ్చేసో డోలోపరో ఇచ్చేస్తే ఉపయోగం కాదు.
ఉమ్.
అసలు నాకు తలనొప్పి ఎందుకు వచ్చింది అనేది అవసరం. అది గుర్తించినప్పుడు మాత్రమే మీకు ఖచ్చితమైన రిజల్ట్స్ వస్తాయి. అలా కాకుండా నాది అశ్విని నక్షత్రం అండి, వాళ్ళేమో నాకు వైడూర్యం ఇచ్చారండి అంటే ఆ వైడూర్యం అనేది కేతుకు సంబంధించింది.
ఓకే. ఓకే.
ఆ కేతు మీ జాతకంలో కరెక్ట్గా ఉంటేనే అది మీకు మంచి ఫలితం వస్తుంది.
ఉమ్.
పై పైన అశ్విని నక్షత్రం బట్టో భరణి నక్షత్రం బట్టో కృతికా నక్షత్రం బట్టో ఇచ్చేస్తే అన్ని వేళలా అది కరెక్ట్ కాదు.
ఓకే.
ఒక్కోసారి కాకతాళీయంగా అదే రైట్ అవ్వచ్చు, ఓకే ఒప్పుకుంటా, కానీ అది పూర్తిగా సరైన శాస్త్రీయమైన పద్ధతి కాదు.
ఉమ్. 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 ఓకే.
సో అందుకని మనకేంటంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒకటి రత్నం మంచిదై ఉండాలి, స్వచ్ఛమైనదై ఉండాలి.
ఉమ్.
సో ఒక రత్నం యొక్క మంచితనం ఎలా గుర్తించాలి? దానికి పోర్సి అంటాం.
ఓకే.
పోర్సి అంటే ఏంటి? కట్. అంటే ఒక రత్నం ఎలా కట్ అయింది అంటే అది బాగా డస్ట్తో కట్ అయిందా, క్లియర్గా కట్ అయిందా, దాన్ని సి అంటాం.
ఓకే. ఉమ్. ఓకే. ఉమ్.
తర్వాత కలర్. కలర్ అంటే ఇప్పుడు ఎమరాల్డ్ ఉందనుకోండి, ఖచ్చితంగా గ్రీన్లో ఉండాలి మంచి.
ఓకే.
సో ఆ స్వచ్ఛమైన గ్రీన్ అనేది కనపడితే, ఆకుపచ్చ రంగు అనేది కనపడితే కలర్ రైట్ ఉన్నట్టు.
ఓకే.
తర్వాత క్లారిటీ. క్లారిటీ అంటే దాంట్లో ఎటువంటి ఇల్యూషన్స్ కానీ ఏవీ లేకుండా స్పష్టంగా కట్ అవ్వటం.
ఉమ్. ఓకే.
సో అది థర్డ్ సి. ఫోర్ సి అనేది క్యారెట్. క్యారెట్ అనేది మీరు పెట్టుకుంటాం అంటే త్రీ క్యారెట్స్ పెట్టుకోవాలా, ఫోర్ క్యారెట్స్ పెట్టుకోవాలా అంటే ఒక రాయి యొక్క బరువుని క్యారెట్లో చెప్తాం.
ఉమ్.
సో దాన్ని ఫోర్ సి అంటాం.
స ఉమ్.
ఈ ఫోర్ సి కరెక్ట్గా ఉంటేనే అది ఉత్తమ జాతి రత్నం అవుతుంది.
ఉమ్.
సో ఇప్పుడు ఈ ఉత్తమ జాతి రత్నాలు అంటే ఇప్పుడు ఇప్పుడు మనం ఏదైనా సరే ఇప్పుడు ఇవాళ ఈ కేఎస్ఆర్ జెమ్స్ అండ్ జ్యువెలరీ వీళ్ళు సర్టిఫికేట్ చేసి ఇస్తున్నారు. ఏమంటే ఇందులో ఇంత రకమైన స్వచ్ఛత ఉంది, ఇందులో ఇది ఇన్ని క్యారెట్లు ఉంది అని మనకి ఒక సర్టిఫికేట్ విధానం అనేది.
ఓకే.
సో అందుకని ఏదైనా సరే ఎక్కడైనా సరే స్వచ్ఛమైన రత్నాలు ధరించడం అనేది ఇంపా మనకి ఖచ్చితంగా అవసరం.
ఓకే.
తర్వాత రెండోది సరైన సలహా కూడా అవసరమే. సో అందుకని ఇక్కడ ఎప్పుడైనా సరే ఒక రత్నాల సంస్థ రత్నాలకి ఏదైనా సరే ఒక మంచి జ్యోతిష్కుడు అవసరం కూడా ఉంటుంది
అవును సార్. ఈ రోజుల్లో ఎక్కువగా జ్యోతిష్యుడు అంటే అందరికీ కొంత నమ్మకం పోతుంది, అంటే ఫేక్ వాళ్ళని చూసి
కదా. ఇప్పుడు ఏదైనా సరే మనకి ఏంటంటే అదేదో సామెత ఉంటుంది కదా, మనకి తులసి మొక్కలు తక్కువ ఉంటాయి, గంజాయి వనాలు ఎక్కువ ఉంటాయి. సో ఆ గంజాయి వనాల్లో మనం పడిపోయినప్పుడు ఏమవుతుంది, అన్ని గంజాయి అనుకుంటే చివరి అక్కడ ఆ గుంపులో చేరిన తులసి మొక్క కూడా.
అవును.
సో అందుకని ఏదైనా సరే ఖచ్చితమైన ధనాన్ని మనం గుర్తించగలగాలి.
ఓకే.
ఆ గుర్తించ అందులో ఇప్పుడు ప్రస్తుతం మనం ఏదైతే కనుక ఇప్పుడు ఏదైనా సరే కొంతవరకు నేను అబ్జర్వ్ చేసినంత వరకు అది K star K star gems and jewellery అనేది కొద్దిగా వీళ్ళు సర్టిఫికేట్తో చేసి అమ్మటం అనేది కొంతవరకు న్యాచురల్ స్టోన్స్ లాగానే నాకు బాగా అనిపిస్తుంది.
KStar ఓకే.
సో అలాంటివి ఏమైనా సరే ఏదైనా సరే మనం ఎప్పుడైనా సరే రత్నం అంటే ఏదో అలా ఒక జ్యోతిష్యుడు ఫేక్ జ్యోతిష్కుని ఎలా మనం సంప్రదిస్తామో అలాగే ఒక ఫేక్ జ్యువెలరీని అంటే జెమ్స్ ఇచ్చే వాళ్ళని కూడా మనం నమ్మకూడదు. ఇవాళ ఎందుకు అంతెందుకు చాలామంది జ్యోతిష్కులే వాళ్ళే అమ్మేస్తుంటారు రత్నాలు.
అవునవును సార్.
వాళ్ళకి ఏం తెలియదు. ఇప్పుడు ఇది ఎవరు చేయాల్సిన పని, ఈ రత్నం మంచిదా కాదని ఎవరు చేయగలుగుతారు? ఒక జమాలజిస్ట్ చేయగలుగుతాడు. అంటే రత్నశాస్త్రానికి కూడా ఒక పండితుడు అనేవాడు ఉంటాడు, ఒక జ్యోతిష్యానికి ఉన్నట్టు. సో ఆ రత్నశాస్త్రాన్ని అభ్యసించిన వాడు మాత్రమే అందులో ఏది రైటు ఏది తప్పు అని ఉంటుంది.
ఓకే.
సో నాకు సాధారణంగా నేను ఒక జ్యోతిష్ శాస్త్రాన్ని అభ్యసించా, అలాంటిది నేను పట్టుకొచ్చి నాకేదో ఒక ఏజెంట్ ఇచ్చాడు, ఏమంటే ఇదేనండి ఒరిజినల్ అమ్మేసుకోండి అని. అది ఒరిజినల్ కాదని నాకు తెలియదా, నాకేమైనా శాస్త్రం తెలుసా? అంటే మీరు పిచ్చిదిస్తే నేను పిచ్చిదే నా జనాలకి అంటగడుతున్నా, మీరు మంచిదిస్తే నేను మంచిదే అంటగడుతున్నా. సో అందుకే నేను జ్యోతిష్కులకు కూడా చెప్పేది ఏంటంటే కనుక ఇక్కడ ఏదైతే K star gems and jewellery ఉందో వాళ్ళు హోల్సేల్గా కూడా ఇస్తారు.
ఓకే.
సో హోల్సేల్గా ఇచ్చినప్పుడు మీకు లాభం ఏంటి? మీ సరే మీరు నిజంగా జ్యోతిష్యులు మీకు అమ్మాలనే ఉద్దేశం ఉంది, ప్రజల్ని మోసం చేయొద్దు. అంటే మీకు తెలిసి తెలియని అంటే వాళ్ళ ఇంటెన్షన్ అనేది మోసం చేయాలని కాదు, ఆ రత్నం మంచిదో కాదో తెలియకపోవటం కదా.
అదే అర్థం. ఓకే.
సో ఆ రత్నం మంచిది, మీరు ఒక ఏజెంట్ మంచిది ఇస్తే మంచిదే అమ్ముతాడు, చెడ్డది ఇస్తే చెడ్డదే అమ్ముతాడు.
అవును సార్.
సో అందుకని ఇక్కడ ఏదైనా సరే మీకు అలాంటి తెలియనప్పుడు ఇలాంటి హోల్సేల్ షాపులకి వెళ్ళారనుకోండి, పైగా ఇక్కడ ఇంకో లాభం ఏంటంటే ఉన్నంతలో కొద్దిగా సరసంగా ఉన్నాయి ధరలన్నీ కూడా.
ఓకే.
సో ఇక్కడ మనకి ఏంటంటే ఎప్పుడైతే ఇందులో అన్ని రకాలు ఉన్నాయంటే ఇప్పుడు మీరు ఎలాగైతే మనకు ఒక మంచి జ్యోతిష్కుడని, చెడ్డ జ్యోతిష్కుడని, ఒక మంచి రత్నమని, చెడ్డ రత్నమని ఇలా ఎలాగైతే ఉంటాయో మంచి వ్యాపారులు చెడ్డ వ్యాపారులు కూడా ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే రూపాయిని వంద రూపాయల లాభం వేసి అమ్మేవాళ్ళు ఉంటారు.
అవును.
రూపాయికి అతి కొద్దిగా లాభం వేసి కూడా పోనీ మనం జనాలకు మేలు చేద్దాం, ఉపయోగపడదాం అనుకుని ఆలోచన ఉన్న వాళ్ళు కూడా ఉంటారు.
ఉమ్.
సో అవన్నీ కూడా ముఖ్యం. సో ఆ రకంగా చూసినప్పుడు ఏంటంటే ఇది కొద్దిగా నాకు సంతృప్తి.
ఓకే.
సో ఆ రకమైన సంతృప్తి అయితే ఖచ్చితంగా ఇక్కడ లభించడం అనేది అయితే ఉంటుంది. నేనేదో మాటలు చెప్తున్నానని కాదు, ఎవరికి వాళ్ళు వచ్చి తెలుసుకోవచ్చు.
తెలుసు.
తర్వాత మీకేదైనా సరే ఏ రత్నం ధరించాలి అనే అనుమానం ఉన్నా కూడా ఈ కే స్టార్ అండ్ జెమ్స్ జ్యువెలర్లో కూడా, అంటే ప్రస్తుతం అయితే నేను ఇక్కడ సేవలు అందిస్తూ ఉంటాను.
ఓకే.
సో అందుకని ఏదైనా సరే ఒక మంచి రత్నం కావాలన్నా కూడా నేను తెలియజేయటం అనేది, అంటే మీకున్న అర్హత ఏంటని కూడా అడగచ్చు మీరు.
అవును, నాకు అదే అనిపిస్తుంది. అంటే జ్యోతిష్యం వాస్తు పండితులే అన్నారు కదా, ఈ రత్నాల గురించి కూడా మీరు ఎప్పుడు స్టడీ చేసి ఉంటారు, అంత అవగాహన ఉండుంటుందా అని అనిపించింది.
రైట్. సో నేను ఇంచుమించుగా ఇరవై రెండు సంవత్సరాలుగా అత్యంత ప్రాధాన్యత ప్రముఖ సంస్థ అయిన ఒక రత్నాల సంస్థలో నేను జ్యోతిష్కుడిగా పనిచేసి వచ్చాను.
ఓకే.
సో ఇరవై రెండేళ్ళుగా నాకు అనేక మంది ఫీడ్బ్యాక్ ఉంటుంది.
ఉమ్.
సో ఈ రత్నం అసలు అంటే అసలు ఒక రత్నం అనేది మనిషి మీద ప్రభావం చూపిస్తుందా లేదా అని మీరు అడిగారు నన్ను.
ఉమ్.
ఫస్ట్ స్టార్టింగ్లో అడిగిన ప్రశ్న ఏంటంటే అసలు మనిషి మీద ఈ రత్నం ఏమైనా ప్రభావం చూపిస్తుందా, సో పెట్టుకోవచ్చా లేదా అని. అంటే ఇప్పుడు మనకేంటంటే ఏదైనా సరే ఇప్పుడు జ్యోతిష్యంలో కానీ ఇలా నవరత్నాలు అనేవి ఉంటాయి, అది కొంతవరకు మనం నేర్చుకుని ఉంటాం.
ఓకే.
కానీ అలాగే మన దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఏదైనా సరే మనం మొదట్లో సలహా ఇవ్వటం అనేది ఉంటుంది. వాళ్ళు అడుగుతారు, సార్ మీరు ఏదైనా ఉంగరం సజెస్ట్ చేయండి అని.
ఉమ్.
కానీ ఆ ఉంగరం పనిచేస్తుందా లేదా అని తెలియాలంటే కనుక మనకి ఎక్కువ ఫీడ్బ్యాక్ ఉండాలి. అలాంటి ఫీడ్బ్యాక్ ఉండాలంటే కనుక ఏదైనా సరే రత్నాలకు సంబంధించిన సంస్థలో పనిచేస్తే వాళ్ళు ధరించి ఉంటారు కాబట్టి ఎక్కువ మంది, సార్ మేము ఇలా ఈ ఉంగరం పెట్టుకోగానే మాకు మంచి జరిగింది, సో నేను మా అమ్మాయికి ఏదో ఆపరేషన్ అనుకున్నాం కానీ ఆపరేషన్ లేకుండా మందులతో తగ్గిపోయింది ఈ ఉంగరం పెట్టుకున్నాక, ఇలాంటి ఫీడ్బ్యాక్లు ఎన్నో విని విని ఉన్నా నేను.
ఉమ్. ఓకే. ఉమ్.
సో అందుకని రత్నాన్ని అయితే మనం నమ్మి తీరచ్చు, అందులో అయితే సందేహం లేదు.
ఓకే.
కానీ నమ్మటం దగ్గర ఏంటంటే ఇలాంటి మోసపోయే పరిస్థితులు కూడా ఉంటాయి.
అవును సార్.
సో అది మనం గుర్తించి కరెక్ట్గా ఉంటే కనుక రత్నం చక్కగా పని పనిచేస్తుంది ఖచ్చితంగా.
ఓకే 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 సార్. చాలా మందికి రత్నాల మీద నమ్మకం పోయి ఎక్కడికి వెళ్ళి అసలైనవి ఎక్కడ దొరుకుతాయని ఒక డౌట్ ఉండేది. వాళ్ళందరికీ మంచి సొల్యూషన్ అయితే ఇచ్చారు. Thank you sir.
తప్పకుండా.